రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. ప్రస్తుతం చిత్తూరు జిల్లా బంగారుపాళ్యానికి చేరుకున్నారు జగన్. అక్కడి నుంచి మార్కెట్ యార్డుకి వెళ్లే సందర్భం అయితే ప్రస్తుతం ఉంది. అయితే కాన్వాయ్ పెద్ద సంఖ్యలో అక్కడ కార్యకర్తలు చేరుకోవడంతో, జగన్ పర్యటనలో పాల్గొనేందుకు రావడంతో కాన్వాయ్ చాలా నెమ్మదిగా వెళ్తోంది. అయితే ఇక్కడ ఒక సంఘటన జరిగింది. కాన్వాయ్ వెళ్తున్నప్పుడు పోలీసులు కార్యకర్తలపై లాఠీచార్జ్ చేయడం జరిగింది. సో పోలీసులు వైసీపీ కార్యకర్తలను కొట్టారని కారు దిగేందుకు జగన్ ప్రయత్నం చేశారు. అయితే గాయపడ్డ కొంతమంది కార్యకర్తల దగ్గరికి వెళ్లేందుకు జగన్ ఆ సందర్భంలో ప్రయత్నం చేశారు. జగన్ను కాన్వాయ్ దిగకుండా అక్కడున్న ఎస్పీ అడ్డుకున్నారు. తిరిగి కాన్వాయ్లో జగన్ను ఎక్కించి అక్కడి నుంచి మార్కెట్ యార్డ్ వైపు కాన్వాయ్ సాగేలా చేశారు. ప్రస్తుతం బంగారుపాళ్యం దగ్గర కాన్వాయ్ నుంచి దిగేందుకు జగన్ ప్రయత్నం చేశారు. ముఖ్యంగా వైసీపీ కార్యకర్తలను పోలీసులు కొట్టారు, నిలువరిస్తున్నారంటూ కూడా జగన్ కారు దిగే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంలో గాయపడ్డ ఓ కార్యకర్త దగ్గరికి వెళ్లి పరామర్శించేందుకు జగన్ ప్రయత్నించారు. అయితే జగన్ ఇక్కడ కూడా కాన్వాయ్ దిగకుండా అక్కడున్న పోలీస్ అధికారులు అడ్డుకున్నారు. తిరిగి ఆ కాన్వాయ్లో జగన్ ఎక్కించి అక్కడి నుంచి మార్కెట్ యార్డ్ వైపు సాగేలా ప్రస్తుతం అక్కడ పోలీస్ అధికారులు చేస్తున్నారు. ఎందుకంటే పొద్దున్నుంచి కూడా, ఉదయం నుంచి కూడా చాలా టెన్షన్ వాతావరణం బంగారుపాళ్యంలో చూస్తున్నాం. కేవలం పోలీసులు పర్మిషన్ ఇచ్చింది, ఎటువంటి రోడ్ షోలకు పర్మిషన్ ఇవ్వలేదు. తర్వాత దాదాపు మార్కెట్ యార్డ్ వద్ద కూడా కేవలం ఐదు వందల మందికి మాత్రమే అక్కడికి రావడానికి పర్మిషన్ ఇచ్చారు. అయితే దీనికి భిన్నంగా కూడా ఉదయం నుంచి పరిస్థితులు ఉన్నాయి. చాలా పెద్ద సంఖ్యలో పోలీసుల కళ్ళు గప్పి కావచ్చు, లేకపోతే చెక్ పోస్టుల్ని తప్పించుకుని డొంక మార్గాల్లో చాలా పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నేతలు కూడా డొంక మార్గాలలో బంగారుపాళ్యానికి రావటం మనం చూస్తూ ఉన్నాం. సో ఇప్పటికి ప్రస్తుతం మార్కెట్ యార్డ్ వద్ద చాలా వేల సంఖ్యలో ప్రస్తుతం అక్కడికి కార్యకర్తలు చేరుకున్నారు. జగన్ పర్యటనలో పాల్గొనేందుకు వారు ఉత్సాహం చూపిస్తూ ఉన్నారు. ఇప్పటికే వారితో పాటు మామిడి రైతులు కూడా పెద్ద సంఖ్యలో తమ సమస్యల్ని చెప్పుకునేందుకు, జగన్కు విన్నవించుకునేందుకు అక్కడికి చేరుకున్న సందర్భం అయితే ఉంది. అయితే హెలీప్యాడ్ నుంచి మార్కెట్ యార్డ్ వద్దకు ప్రస్తుతం కాన్వాయ్ కొనసాగుతోంది. ఇదే సందర్భంలో పోలీసులు కొంతమంది కార్యకర్తలపై లాఠీ చార్జ్ చేశారు, కొట్టారంటూ కూడా జగన్ కాన్వాయ్ నుంచి కిందకి దిగే ప్రయత్నం చేశారు.